నాయకత్వం నాయకత్వం. మిర్చికి ముప్పై వేలు, మిర్చికి ముప్పై వేలు, మిర్చికి ముప్పై వేలు గిట్టుబాటు ధర, మిర్చికి ముప్పై వేలు గిట్టుబాటు ధర. రైతులను ఆదుకోవాలి ప్రభుత్వం, రైతులను ఆదుకోవాలి ప్రభుత్వం, రైతులను ఆదుకోవాలి. ఐదు వందల రూపాయలకి ధాన్య బస్తాకి బోనస్, ధాన్యం బస్తాకి ఐదు వందలు బోనస్ ధాన్యం.
గత ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో రైతాంగానికి ఏ సమస్య వచ్చినా కానీ, ఏ ఇబ్బంది ఉన్నా కానీ రైతు పక్షాన ఉండి అనేకటటువంటి వాళ్ళకి కావాల్సిన మద్దతు ధర ప్రకటించినటువంటి ఆ ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ, ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అన్నాడు. ఈరోజు రేవంత్ రెడ్డి గారు కనీసం రైతాంగాన్ని పట్టించుకున్న దాఖలాలు లేవు. ప్రతి విషయంలో అడుగుతున్నాం బీఆర్ఎస్ పార్టీ పక్షాన, కానీ రేవంత్ రెడ్డి గారు ఎక్కడ కూడా దీన్ని అమలు చేసే పరిస్థితి కనపడతలేదు. ఇవాళ దారుణంగా ఉంది రైతాంగం పరిస్థితి. ఒక్కటంటే ఒకటి కాదు, రుణమాఫీతో మొదలుకొని ప్రతి కార్యక్రమాన్ని కూడా రైతుల పక్షపాతిగా మిగిలిపోయారు. మరి ఇది ఎంత దారుణం. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ పక్షాన జిల్లా వ్యాప్తంగా ప్రతి మండల కేంద్రంలో ఈ నిరసన కార్యక్రమాలు చేస్తున్నాం. ప్రధానంగా ఈరోజు నిరసన కార్యక్రమంలో భాగం ఏంటంటే మిర్చి రైతులకి ప్రతి కింటాకి ముప్పై వేల రూపాయలు మద్దతు ధర ప్రకటించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా.